ఓకే సార్ నమో వెంకటేష్ అందరికీ నూతన సంవత్సరాలు శుభాకాలు శ్రీశ్రహంతో పాటు ముందుగా చేతికి పోయి అన్నట్టు అనుకోలేదు ఎందుకంటే ఫ్రెష్ అదనే ఉంది దేశం కూడా చాలా అంటే శత్రురోడ్గా ఉంది మనం చూస్తుంటే ప్రపంచం మొత్తం ఎక్కువ చూసినా యుద్ధం జరుగుతూనే కంటిన్యూస్ ఒక సంవత్సరం కాస్త సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉంది ఆ విధంగా మన భారతదేశం చాలా సేఫ్గా ఉంది అంటే ప్రధానమంత్రి మోడీ గారికి ఏది ఏమైనా ఆయన జీవితంలో ఉంది ఈరోజు దేశం మరి ఎంతోమంది ఏదో రకరకంగా ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది ఈరోజు ముందుకు వెళ్తున్నాం ప్రపంచంలో తీసుకుంటే నాలుగో స్థలాల్లో ఉంది భారతదేశం చాలా చాలామంది తెలియదు చాలా మంది అని సేపు ఏం సార్ మాట్లాడుతున్నారు ఫిఫ్త్ ప్లేస్లో మనం థర్డ్ ప్లేస్కి వచ్చేసి ఆ కారణం ఎవరైతే ప్రధానమంత్రి మోడీ గారు పార్టీ తరఫున మాట్లాడారు మనిషి ఒక వ్యక్తి భగవంతుడు ఇచ్చాడు కాపాడుతున్నాడు అసలు చాలామంది చడపట్టాలి నాసం తీయాలి ఇక్కడ ఏమవుతుంటే ఇక్కడ స్టోరీ పెట్రి చాలా మంది ఏమిటంటారు చాలా మంది ఈరోజు రియల్ ఎస్టేట్ డబ్బులు పెట్టారు మీరు ఇన్వెస్ట్ చేసి ల్యాండ్ అనేది ఈరోజు వేరే వాళ్ళ చేతికి పోయిందంటే ఈ ఇన్వెస్ట్మెంట్ కనీసం అలాగనే ఆలోచించి ఇది మా మన దేశం ఇది మన ఊరు మన కాపాడే శక్తికి వచ్చినప్పుడు దేశం మాట్లాడాలి దానికి కావాల్సిన వాళ్ళు కూడా మాకు అక్కడ సపోర్ట్ అంతేగాని సైలెంట్ మాకు ినప్పుడు చప్పట్లుడితేనే అవతల నాడు చేసింది రైట్ అని అందుకే సైలెంట్గా ఉంటే అన్యాయం కానీ వాళ్ళ తప్పకుండా అందరూ స్పందించారు ఎట్టి ఫైట్ చేస్తున్నారు అందరూ చేయాలి పొలిటికల్ మధ్యలో ఉంటున్న అండర్స్టాండింగ్స్ వాళ్ళ ఇది అంతా వేరే ఇన్ జనరల్ నేను చెప్పేది ఇన్ జనరల్ దేశం ఈరోజు నడుస్తుంది అన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి ఇంతమంది లోపల గొడవలు చేస్తున్నారంటే కారణం అక్కడ మెయిన్గా సైనికులు అక్కడ వాళ్ళు ఎంతోమంది పాపం తండ్రిలో కొంతమందికి వాళ్ళు ప్రజలు అవుతారు ఉన్నారు వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి ఇంక్లూడింగ్ కాస్ట్ అందరికీ సంవత్సరం బాగుండాలి వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు అలాగే రమేష్ గారు ఆయన చైర్మన్గా ఉంటూ మొన్న రీసెంట్గా చాలా అభూతైన చంచులు క్యాస్ట్ సంబంధించిన వాళ్ళకి నెలకు ఒకసారి నేను ఇచ్చేది నేను వాయిస్ ఇచ్చాను ఇలాంటి వ్యక్తి ఈసే రంగంలో కష్టానికి ఇచ్చి ఇలాంటి వ్యక్తులు మనకి చాలామంది కావాలి ఎవరిని నెగ్లెక్ట్ చేయకుండా సమస్యలకి సో వాళ్ళు కూడా ప్రోకాస్ ఇస్తే వాళ్ళు కూడా పాప మంచి మంచి ఏం చేయాలి ఆ ఇండివిజువల్ని ముందుకు తీసుకుంటే నేను అతని వల్ల కలిస్తేనే అవుతుంది అట్ ది సేమ్ టైం సెక్యులరిజం చేస్తుంది అందరూ ఉండండి అని చెప్పేది హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఫార్సి జైన్ బుద్ధిస్ అందరూ ఉన్నది ఎన్నో భాషలు ఎన్నో క్యాస్ట్ ఎన్నో ఉన్నాయి భారతదేశం అంటే ఎక్కడ లేదు ఎక్కడికి వెళ్ళినా ఉండే రెండు ముస్లిం కంట్రీకి వెళ్తే ఇది జరగదు ఇది కంటిన్యూ కావాలి దీన్ని నాశనం చేయడానికి చాలా మంది మనం అది అందరూ హ్యాపీగా ఉన్నటువంటి నాకు నలభై ఎనిమిదో సంవత్సరం ఉన్న డిసెంబర్ ఇరవై ఆరుకి నలభై ఏడు పూర్తి చేసి నలభై ఏడు ఎనిమిదో సంవత్సరానికి వచ్చినాము దేవుడు దేవాలయం ఎందరికీ తెలుసు నలభై ఏళ్ళ శంకర్ ప్రెసిడెంట్ ఆఫ్ కూర్చొని చాలా సంతోషం చాలా చేసిన చాలా మీరు ఇద్దరు చేసిన సినిమాలన్నీ టైంపాస్ అంత మించిపోయిన క్యారెక్టర్ ఏంటి అంటే ఒకసారి మీకు మనసులో ఇంకా ఏం క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ లేదు ఆ క్యారెక్టర్ అయిపోయి ఇవన్నీ మా టైం టైంపాస్ దానికి అలాగే రాములు వారు మరి సత్యనారాయణ స్వామి ఏడు పాత్ర యాక్షన్ అన్నీ చేశారు చాలా సంతోషం కొంత కొంత భాషలు ఇంకా షూటింగ్ జరుగుతున్నాయి ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్గా నా అభిమానులు అందరికీ İzlediğiniz için teşekkür <laughs>